అన్నారని. ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. రాజుకు ముగ్గురు భార్యలు ఉంటారు. ముగ్గురు భార్యలు కూడా చాలా అందగత్తెలు ఉంటారు, చాలా సుకుమారులుగా ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న మంత్రితోని రాజు అడుగుతాడు, ఈ ముగ్గురులో ఎవరు సుకుమారులు అని అడుగుతారనమాట. ఆయన అంటాడు, కాలమే చెప్తుంది మహారాజా అని అతను చెప్తాడు, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడొచ్చని. అట్లాగే ఒకసారి ఆ అతన్ని ఆ మంత్రిని పిలిచి, అయ్యా మీరు మంత్రి గారు, ఒక మూడు నా మొదటి భార్యతో నేను ఉన్నప్పుడు ఆ ఒక ఉద్యానవనంలో ఉన్నప్పుడు పవ్వు పైనుండి ఒక పువ్వు రాలి ఆమె చేతి మీద పడితే మొత్తం కందిపోయింది అని చెప్తాడు. రెండో భార్య ఎవరైతే ఉందో ఆమెతో నేను ఉన్నప్పుడు నిండు పౌర్ణమి, ఆ పౌర్ణమి వచ్చినప్పుడు ఆమె ఆ పౌర్ణాన్ని చూసి ఆమె పడిపోయింది అని చెప్తాడు. మూడో భార్య ఉంది, మూడో భార్య మా పిల్లవాడు, ఆ చిన్న పిల్లవాడు ఏడ్చిన ఏడుపు కూడా ఆమె తట్టుకోలేక ఆమె మూర్ఛపోయింది. ఇందులో ఎవరు సుకుమారులు అని అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తారనమాట, పువ్వు పడినంత మాత్రంలో కందిపోదు మహారాజా, కాబట్టి ఆ పువ్వులో ఏదో కీటకం ఉంది కాబట్టి అది అలా అయింది. రెండోది, పున్నమి వెన్నెలను చూసినప్పుడు సహజ యవనంలో ఉన్న వాళ్ళకి విరహం వస్తుంది, ఆ విరహ వేదనలో వాళ్ళు మూర్ఛపోయే అవకాశం ఉంటుంది, ఆమె సుకుమారం కాదు. మూడో ఆమెకి రెండు అంటే చిన్న శబ్దాన్ని కూడా ఆమె తట్టుకోలేక, ఆ పిల్లవాడు ఏడ్చిన ఏడుపును కూడా ఆమె తట్టుకోలేక మూర్ఛపోయింది కాబట్టి ఆమె సుకుమారం అంటుంది. అంటే చూడండి, సుకుమారంలో ఎన్ని రకాలుగా మనం ఆలోచించాము అంటే ఆ విధంగా ఆ ముగ్గురు భార్యల్లో సుకుమారమైన భార్యని రాజు తెలుసుకోగలుగుతాడు. ఇది ఒక చిన్న కథ. జై శ్రీ.